Welcome to my channel. వంకాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు. ఇది మా అత్తయ్య చేసే రెసిపీ, నాకు తెలియదండి, ఫస్ట్ టైం చేస్తుంది మా అత్తయ్య. వంకాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు: వంకాయలు, ఎండుమిర్చి, టమోటా, చింతపండు, వెల్లుల్లి. ఒక సెరవ తీసుకొని అందులో వంకాయ ఒక సెరవ తీసుకొని అందులో నీళ్లు వంకాయలు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు ఎగిరిపోయినంత వరకు ఉండించుకోవాలి. టమోటా పండును కడ్డీకి చెక్కి ఈ విధంగా పొయ్యి మీద మెత్తగా ఉండే వరకు కాల్చుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాల్చుకోండి. టమోటా పండు కాయలు రాసుకొని ఈ విధంగా కాల్చుకొని పైన ఉండే నల్లగా ఉంది చూడండి, ఆ పొర తీసేసేయాలి. ఎండుమిర్చిని పెనంలో వేసుకొని వేయించుకోవాలి. చింతపండును నీళ్ళల్లో వేసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. వంకాయలను ఉడకబెట్టుకొని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. వంకాయలను ఉడకబెట్టుకునే వంకాయలను పైన తొక్క తీసి పెట్టుకోవాలి. ముందుగా రోట్లో ఎండుమిర్చి, ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. వంకాయలు వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న వంకాయలు ఉడకబెట్టిన వంకాయలు వేసి దంచుకోవాలి. ఇప్పుడు టమోటా పైన తొక్క తీసేసి దాన్ని చిన్న చిన్న తుంటలుగా తుంచి వేసుకొని దంచుకోవాలి. టమోటాను తుంచుకొని వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకొని దంచుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు వేయాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలి. మెత్తగా దంచుకోవాలి. వెల్లుల్లి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ బజ్జీ రెడీ. ఇంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ బజ్జీ రెడీ. ఇది అన్నం లేకైనా సంగటి లేకైనా ఎంతో రుచిగా ఉంటుంది. ఇది మా కడప స్టైల్, రాయలసీమ స్టైల్ అండి ఇది వంకాయ బజ్జీ. మీరు ఈ రెసిపీని చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏ విధంగా టేస్ట్ ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.